సురేష్ ని అనవసరంగా దొ- దొబ్బేస్తున్నారండి ఇంటర్నెట్ లో, కానీ అంత లేదు అక్కడ. ఇప్పుడు ఆ- ఆ నేను ఓపెన్ అప్ అయిపోయి చెప్తాను, there is no need to, ఎవరికి తెలియని ఫ్యాక్ట్ ఏం కాదు కదా ఇది, ఎవరికి తెలియని విషయం ఏం కాదు నేను మాట్లాడుతుంది. ఏ- నేనేదో ఏ మనమంతా మాట్లాడుకున్నా, నాకు బోల్డ్ సలహాలు ఇస్తుంటారు కొంతమంది, బయటకు వెళ్ళి మాట్లాడకూడదు, మనం రెస్ట్రిక్టెడ్ గా ఉండాలి, ఇలాంటివి ప- అసలు బయట వాళ్ళకి చెప్పకూడదు. It is my personal aspect. See, Suresh Babu is a good artist, that I know. నమ్మినా నమ్మకపోయినా, కొంతమంది యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా, నన్ను దీన్ని బేస్ చేసుకున్నా బొక్కలే బోడిగాడు ఈడో పెద్ద యాక్టర్, వాడు వాడికి వాడు వత్తాసు అని చెప్పుకున్నా ఆ నాకేమి పెద్దగా ఫరక్ పడదు. నేను ప్రతి లైవ్ లో చెప్తున్నా, మీరు నన్ను బండబూతులు తిట్టినా నేను పెద్దగా ఫరక్ నేను రెస్పాండ్ అవ్వను. నాకు తెలియనివి ఏమి తిట్టడం లే, నేను బోల్డ్ మందిని బోల్డ్ ఎన్నో తిట్టుంటా, ఓకేనా? సో అవన్నీ నన్నేమి ఇన్ఫ్లుయెన్స్ చెయ్యవు. But Suresh is a good artist. First of all we have to respect his acting skills. అతను చాలా బా మంచిగా చేస్తున్నాడు ఆ క్యారెక్టర్ని. అలా చేస్తున్నాడు కనుకే మీలో ఉక్రోషం పొందుతున్నారు. అతన్ని ఖాళీగా ఎవరు లేరు. ఒకరిని ఊరికే తిడితే డబ్బులేం రావుగా, అతన్ని మీరు తిడితే డబ్బులేం మీకేం రావుగా. అత- అతని దగ్గర స్క్రీన్ షాట్స్ ఉన్నాయిగా, ఊరికేనే తిట్టరు కదా. అతనికి డబ్బులు వస్తున్నాయా మిమ్మల్ని తిడితే? అతనికి ఏం రావటం లేదు కదా. సి అవన్నీ మీరు సి మీరు మీరు మీ మీ ఆస్పెక్ట్ లో మీకు ఉంటదండి, నేను కాదనను. మీ ఆస్పెక్ట్ లో మీకు ఉంటది. మీరు తిట్టాలనుకుంటే తిట్టండి, ప్రాబ్లం లేదు. Okay, you are have full freedom, freedom of speech అన్నారు కదా, అది తిట్టేదాకా కూడా తీసుకోండి, నో ప్రాబ్లం. ఓకే, ఆ ఇప్పుడు దానికి నేను కాంట్రవర్షియల్ గా మ్, మీకు తెలుసు అతను ఆడియన్స్ తో చాట్ చేసే విధానం, అందులో బూతులు చేస్తే ఏమంటే మీరు ఇన్ని మాట్లాడుతున్నారు, మీరు ఎవరు బూతులు చెప్పట్లేదా? మీరు ఎవ- వేరే వాళ్ళు ఎవరు బూతులు మాట్లాడట్లేదా? అతను ఒకడే మాట్లాడుతున్నాడా? నా నా దగ్గర కూడా స్క్రీన్ షాట్స్ ఉన్నాయి, మీ దగ్గరే కాదు, మీరే కాదు ఇన్స్టాల్ ఉన్నది, నేను కూడా ఇన్స్టాల్ లోనే ఉన్నాను, నా దగ్గర కూడా స్క్రీన్ షాట్స్ ఉన్నాయి. Aspect. But he's a good artist, good man as far as I know. ప్రతి మనిషిలోనూ చెడు చెడు మంచివో ఉంటాయి, ప్రతి ఒక్కటిని మనం బ్యాలెన్స్ చేసుకొని ముందుకెళ్ళాలి. అతను మిమ్మల్ని తిట్టుండొచ్చు, అది తప్పే. అతనేం కరెక్ట్ అని నేను చెప్పను, అతను పర్ఫెక్ట్ అని నేను చెప్పను. ఓకే, అతను మిమ్మల్ని తిట్టకూడదు, మీరు అతన్ని తిట్టకూడదు. ఈ రెండు మ్యూచువల్ గా ఉన్నాయి, ఓకేనా? ఆ, కాబట్టి అది మీరే ఆలోచించుకొని మీరు ఎలా డిసైడ్ చేసుకుంటారో that is up to you.